చచ్చిపోయినోడి మీద ఈ మనిషికి ఎంత ప్రేమ ఉందో. అరే అరే నాలుగు రోజుల క్రితం వచ్చినట్టయితే చివరి చూపన్నా చూసుకునేవాడు. ఇప్పుడు ఏముంది, సమాధి చూసి ఏడవలసి వచ్చింది అని ఊరోళ్ళు అందరూ అనుకుంటుంటే, తండ్రి ఆయన ఆకాశం వైపు చూసి ఏడుస్తా ఏడుస్తా ప్రార్థన చేస్తా ఆ జనం వైపు తిరిగి ఆ సమాధికి అడ్డుకున్న రాయిని తీయండి అన్నాడు. అరే ఈయన ఇప్పుడు చూస్తాడేమోరా, రాయి తీయమంటున్నాడు. వా ముక్కులన్నీ మూసుకోవాల్సిందేరా. అరే ఆయన తీయమంటుంది దేన్ని? ఎన్ని రోజుల క్రితం చేసిన దాన్ని? అవ్వా మనం ఉండా చైద్యా, ఊరికి అది ఇష్టం రా అంటారు కదా. వామ్మో ఏనేంది సమాధి చేసినోడు రాయి తీయమన్నాడు, ఏదో సమాధి దగ్గరకు వచ్చి కాసేపు చూసిపోతాడు అనుకుంటే రాయి తీయమంటున్నాడని ఊరూరు అంటే, అయ్యా కుళ్ళిపోయి ఉంటాడు అయ్యా అంటుంది వాళ్ళ అక్క. కుళ్ళిపోయి ఉంటాడు అయ్యా అంటే చెప్పింది చేసి రాయి తీయండి అంటే ఆయన మాటకు ఎవరు ఎదురు చెప్పలేక పోయి సమాధికున్న రాయిని పక్కకు దొరిలిస్తే లాజరు బయటికి రా అన్నాడంట. Praise the Lord. నాలుగు రోజులు మించి సమాధిలో ఉన్నవాడట, కట్లుతో కట్టివేయబడి చుట్టివేయబడిన వాడట. ఆ కట్లుతో ఒక్కసారి లెగిచి బయటకు వస్తే లాజర్ కట్లు ఎప్పుడంటే ఒంటికి చుట్టిన గుడ్డు మొత్తం ఇప్పదీస్తేనట లాజరు చచ్చినవాడు బ్రతికి బయటకు వచ్చాడట. చేతులుంటే చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరచుదముగాక. ఎలా సాధ్యమయ్యా ఇది అంటే, యేసయ్య కళ్ళలో నుండి దేవుడు ఏం చూశాడు? కన్నీటిని చూశాడు. సమాధిలో ఉన్నవాడిని బ్రతికించాడు. సమాధిలో కుళ్ళిపోయే స్థితిలో ఉన్నవాడికి జీవాన్ని పోసాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే ఒక్కటే, కన్నీరు కార్చాడు. నీ కన్నీరు విలువ నీకు అర్థం కావట్లా. నేను ఏడితే పక్కన వాళ్ళు ఏమని అనుకుంటారేమో, నేను ఏడితే ఇంట్లో వాళ్ళు ఏమని అనుకుంటున్నారేమో అనుకుంటున్నావు. ఎవరు ఏమనుకున్నా ఊరు మొత్తం ఏమనుకుంటే నాకెందుకని యేసుప్రభు ఏడ్చాడా లేదండి? ఈరోజు సహోదరి సహోదరులారా, ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ నష్టంలో ఉన్నారో, ఏ పాపంలో ఉన్నారో, ఏ దోషంలో ఉన్నారో, ఏ మరణవస్థ స్థితిలో నీ ఆత్మీయ జీవితం ఉందో, పరిష్కారం ఏందో తెలుసా? నీ కన్నీటి ప్రార్థన.